నమస్తే అండి, నా పేరు మధుశేఖర్, Konaseema Ruchulu A to Z స్వాగతం. ఈరోజు మనం యానం నుంచి ఎదురులంకలో ఉన్న గుత్తిని దీవి అనే ప్రాంతంలో వచ్చామని. ఈరోజు రెజోన్ నాయుడు మన ఊరు బిర్యాని ఈరోజు మనం ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి టేస్ట్ చేద్దాం రండి.
మంచి ఫ్రెష్ ఆయిల్ వాడతాం. చికెన్ ఫ్రై కూడా అలాగే మేము వాడేసిన ఆయిల్ మళ్ళీ రిటర్న్ చేయం. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ ఆయిల్ వాడతాం. దానివల్ల మా చికెన్ అంత క్వాలిటీగా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ చూసారా ఎంత ఉందో.
అసలు మన ఊరు బిర్యాని అని పేరు ఎలా వచ్చిందండి, ఏంటి అసలు?
ఇప్పుడు మన ఊరి బిర్యానీ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము ఇచ్చి టేస్ట్ విధంగా తిని ప్రతి కస్టమర్ అబ్బా బిర్యానీ మన ఊరి బిర్యానీ మా ఇంట్లో బిర్యానీలా ఉండాలరా అని ఒక ఫీల్ వచ్చేలాగా ఉండాలరా పేరు పెట్టాం. ఆ పేరుకి తగ్గట్టుగానే బిర్యానీ కూడా మేకింగ్ కూడా మేము అలాగే చేస్తున్నాం. మన ఊరి బిర్యానీ ఫస్ట్ టైం రెజోన్ నాయుడు మన ఊరి బిర్యానీ పూర్తి టైటిల్ మన ఊరి బిర్యానీ అని పెట్టాం. దీనికి సంబంధించి మేకింగ్ అంతా కూడా ఓన్ ప్రిపరేషన్ అండి. మసాలాలు ఏంటి ఇవి ఏంటి, ఒక మసాలాన్ని మేమే ఆడించుకుని స్వయంగా తెచ్చుకుని ఆడించుకుని దాని తగ్గట్టుగా మేకింగ్ చేస్తాం. దాని తగ్గట్టుగానే మాకు కూడా మంచి పేరే వచ్చింది. మేము కూడా పేరుకి తగ్గట్టుగానే బిర్యానీ చేయటం. డైలీ మాకు రేపు పొద్దున్న ఒక 20 పార్సల్ కావాలి, 30 పార్సల్ కావాలి, ఒక 10 పార్సల్ కావాలని మాకు ముందే ఫోన్ చేసి చెప్తారు. మా బిర్యానీ 10ంటికి రెడీ అయిపోద్ది, 10, 10:30కి రెడీ అయిపోద్ది డైలీని. చుట్టుపక్కల గ్రామంలో పోలవరం, కొత్తపల్లి, యానం దగ్గర అయినా సరే ఎదురులేక నుంచి కూడా మాకు ఫోన్లు వస్తాయి. ఎదురులేక ఆటో వెళ్తే యానం వాళ్ళ దగ్గర ఎన్నో బిర్యానీ షాపులు ఉంటాయి. అయినా సరే మేము వస్తామండి, మాకు కొంచెం మాకు 10 పార్సల్ ఉంచండి, 15 పార్సల్ ఉంచండి అని ఫోన్ చేసి చెప్తారు. అలా ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆనందం వేస్తుంది, అయ్యో దగ్గరగా యానం ఉన్నా సరే మనకే ఫోన్ చేస్తున్నారా బాబు అంటే ఇంకా క్వాలిటీ పెంచాలి, లాభం మాడాలి కానీ ఇంకా క్వాలిటీ పెంచాలని ఆనందం కూడా పెరుగుతుంది. అందుకే కుకింగ్ చేసినప్పుడు కూడా మేము దగ్గర నుండి చూసుకుని నువ్వు మాత్రం ఏమీ తగ్గొద్దు, జాగ్రత్తగా అన్ని మేకింగ్ విషయంలో పర్ఫెక్ట్గా చూసుకునేలా చేసుకుంటాం. అది ఒకటి మమ్మల్ని నిలబెట్టింది. మీ దగ్గర నుండి చేయించుకోవడం ఒకటి ఇది అవుతుంది. మా కుక్ కూడా ఆయన చాలా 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 దుక్కులు చేశారు. ఇది ఫస్ట్ మా ఊరే, ఫస్ట్ బయట హైదరాబాదు, వైజాగ్ పెద్ద పెద్ద రెస్టారెంట్ లో చేసిన ఆయన ఇక్కడ సొంత ఊర్లో కూడా చేసుకోవాలి, సొంత ఊర్లో మనకంటూ పేరు సంపాదించుకోవాలి. నేను కూడా తంది ఒక జీతగడ కాకుండా తందని విషయంలోనే మేకింగ్ చేస్తాడు అతను. అందుకే మెయిన్ ఒకటి రీజను. ఇప్పుడు వేసినవన్నీ చూసారు కదా, ఇవన్నీ సొంతంగా మేకింగ్ చేసి ఇందులో టేస్టింగ్ సాల్ట్ కానీ, కలర్స్ పౌడర్లు కానీ, కెమికల్స్ కానీ ఏమీ వాడడం, అంత న్యాచురల్గా ఉంటుంది. మసాలాలు కాడి నుంచి అన్ని వేసినవన్నీ కూడా అన్ని మేకింగ్ చేసినవే, అన్ని మేము తయారు చేసుకున్నవే. అదే మా టేస్ట్ ప్రత్యేకత.
మేము చేసే విధానం అనేది చూశారు కదా, ఇంత నేచురల్గా చేస్తాం కాబట్టి మాది ఇంత అలా క్లిక్ అయింది. మేము చేసే items liver fry, chicken fry, చేపల పులుసు, chicken curry, egg fry, veg meals, veg curries, ఇవన్నీ ఇంత ఆదరణ పొందడానికి కారణం మేము చేసే నేచురల్ విధానమే. మీరు కూడా టేస్ట్ చేయని అందరూ టేస్ట్ చేసి మా గుత్తిని దీవి రెజన్ నాయుడు బేకరీ సెంటర్ వద్ద ఉంటుంది, వస్తారని కోరుకుంటున్నాను.
ఇది బాస్మతి గిద్ద మైసూర్ బిర్యానీ. అలాగే వైట్ రైస్, వైట్ రైస్లో చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే లివర్ పీస్, చేప తలకాయ. ఇక్కడ చేపల పులుసు చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. అప్పుడే అయిపోయింది. చేపల తలకాయ తింటే చాలా మంచిది కదా. ఒక్కసారి మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇది గోదావరి చేప అండి. వీళ్ళు ఈరోజు గోదావరి చేప, చెరువు చేప అనే వేయచ్చు, గోదావరి చేప అనేయచ్చు. అంటే యానం దగ్గర గోదావరి మాకు చాలా బాగుంది. అలాగే లివర్ ఫ్రైతో చేద్దాం, ఒకసారి లివర్ ట్రై చేద్దాం.
చికెన్ కర్రీ అండి, గ్రేవీ ఒకసారి కలుపుకుందాం. మీరు ఇంట్లో ఎలా చేసుకుంటారో న్యాచురల్గా, అంటే మీరు ఇంట్లో వాడుకునే మసాలాతోనే చాలా బాగా చేశారు వీళ్ళు ఐటమ్స్ అన్నీ. ఒక్కసారి మీరు కూడా రెజన్ నాయుడు మనూరు బిర్యానీ గుత్తిని దీవి ఒక్కసారి విజిట్ చేయండి, టేస్ట్ చేయండి తప్పకుండా. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. Thank you.